బుల్లితెర ఆడియన్స్కి బోలెడంత ఫన్, ఎంటర్టైన్మెంట్ అందించే biggest reality show Bigg Boss మరొక కొత్త సీజన్తో సిద్ధమవుతూ ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది సక్సెస్ఫుల్ సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు తొమ్మిదవ సీజన్తో అలరించనుంది. వచ్చే నెల అంటే సెప్టెంబర్ ఏడు నుంచి సీజన్ తొమ్మిది ప్రారంభం అయితే అవుతుంది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్కి సంబంధించిన చర్చలు అయితే ఊపందుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా షోలో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ గురించి రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఈసారి కంటెస్టెంట్ జాబితాలో రాజకీయ నేపథ్యం ఉన్న ప్రముఖ వ్యక్తి పేరు కూడా వినిపించడం చాలా టాపిక్గా మారింది. ప్రముఖ రాజకీయ నాయకుడు duvvada srinivas సతీమణి divvela Madhuri Bigg Boss season తొమ్మిదిలో పాల్గొంటున్నారనే ప్రచారం జరుగుతోంది. బోల్డ్ పర్సనాలిటీ, వివాదాస్పద వ్యాఖ్యలతో తరచుగా వార్తల్లో నిలుస్తూ ఉంటారు divvela Madhuri. అంతేకాదు, తన అభిప్రాయాలను కూడా ఎంతో బలంగా ముక్కుసూటిగా చెబుతూ ఉంటారు. గతంలో చాలా సందర్భాల్లో ఆమె వ్యాఖ్యలు సంచలనం అయితే సృష్టించాయి. ఇలాంటి స్వభావం ఉన్న వ్యక్తి బిగ్ బాస్ హౌస్లోకి వస్తుండడంతో షో మరింత వేడెక్కడం ఉన్నట్లు నెటిజన్లు అంటూ ఉన్నారు. అయితే divvela Madhuri ఎంట్రీ గురించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతోంది. ఒకవేళ divvela Madhuri నిజంగానే బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఆమె ఎలా ఉండబోతుందా అనే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. ఇదిలా ఉంటే ప్రతి సీజన్ ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకొస్తున్నారు బిగ్ బాస్. ఈసారి కూడా డబుల్ హౌస్ డబుల్ డోస్ అనే ట్యాగ్ లైన్తో సీజన్ నైన్ అనౌన్స్ చేశారు. అయితే ఈసారి సెలబ్రిటీస్తో పాటు సామాన్యులు కూడా షోలో పాల్గొంటూ ఉన్నారు. అందుకే ఈ డబుల్ హౌస్ డబుల్ డోస్ అని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కామనర్స్ ఎంపిక కోసం అగ్ని పరీక్ష అనే ఫ్రీ షోను నిర్వహించారు మేకర్స్. మొత్తం నలభై మంది కామనర్స్ ఈ షోలో పాల్గొన్నారు. వారిలో ఐదుగురిని ఈ షో ద్వారా సెలెక్ట్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తారు. వివిధ రకాల టాస్కుల ఆధారంగా ఈ టాప్ ఫైవ్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. దీంతో సీజన్ నైన్ సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్గా రసవత్తరంగా ఉండబోతుందని తెలుస్తుంది. ఇక సెలబ్రిటీ కంటెస్టెంట్స్ విషయానికి వస్తే వీరి జాబితా అధికారికంగా ఇంకా ప్రకటించినప్పటికీ సోషల్ మీడియాలో కొన్ని పేర్లు ప్రచారంలో ఉన్నాయి.